Welcome to Dare Media. Valavala ప్రమాణ స్వీకారానికి భారీగా తరలి వెళ్లిన నాయకులు, కార్మికులు. తాడేపల్లిగూడెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ భవన నిర్మాణ ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్గా పదవీ ప్రమాణ స్వీకార కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుంచి టీడీపీ నాయకులతో పాటు కార్మికులు, రాష్ట్ర నాయకులు, కార్మికులు, ఇతర ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ముఖ్య నాయకులు హాజరయ్యారు. కార్మిక నా- సంఘ నాయకులు హాజరై వారికి సంక్షేమం కోసం వలవల బాబ్జీ పాటుపడతారని ఆకాంక్షించారు. ఈ ప్రమాణ స్వీకారానికి తరలి వెళ్లిన భవన నిర్మాణ కార్మిక రాష్ట్ర అధ్యక్షులు పుప్పాల సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులు బొల్లాడ నాగరాజు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పడాల శ్రీనివాస్, జిల్లా నాయకులు పాలురాతి ఆదినారాయణ తదితరులు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు మన భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ మరియు ఇతర సంక్షేమ చైర్మన్ వలవల బాబ్జీ గారి ప్రమాణ స్వీకారోత్సవానికి మన భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ తరఫున మన వెంకట సుబ్బయ్య గారు, అలాగే మన ప్రెసిడెంట్ బుజ్జి గారు, అలాగే మొత్తం పాలకొల్లు నుంచి విజయవాడ దాకా మొత్తం రాష్ట్రం అంతటా నలుమూల నుంచి అందరు కా- అన్ని సంఘాలు కూడా ఈ బాబ్జీ గారి ప్రమాణ స్వీకారం రావడం జరిగింది. ఈ మనకి మన మన కార్మికులందరికీ కూడా చైర్మన్ ఇవ్వడం, ఆయన మనకి ఎంతో మేలు చేస్తాడని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. గతంలో అలాగే మన ఆ, మన చైర్మన్, మన సంక్షేమ చైర్మన్ ఆ, ఏం పేరు, ఏం పేరు, సురేష్ గారు.